హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకుందాము. 1 ఇంచు హ్యాండ్స్ పెంచమన్నప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుకి మనం పైపింగ్ వేస్తాం కాబట్టి ఇలా నీట్గా క్రాస్ పీస్ అనేది తీసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇద్దండి, ఒక పావు ఇంచు అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి పైపింగ్ కోసం. ఇప్పుడు 1 ఇంచ్ అనేది మనం పొడవు పెంచుకోవాలి. అక్కడి నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా స్కేల్తో మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, 1 ఇంచు పొడవు అనేది వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ తీసుకోండి. మనం ఆది బ్లౌజ్ హ్యాండ్ అనేది తీసుకోండి. మనం ఎప్పుడు కూడా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు బ్యాక్ వైపు నుంచే మనం కొలుచుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ వైపులో మనం లోతు తీస్తాం కాబట్టి. లూజ్కి ఒక మార్కింగ్ చూడండి, పొడవుకి ఒక మార్కింగ్, అసలు ఖర్చుకి పై వైపుకి హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. చంకలో ఎలా తీసుకోవాలి అంటే నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఇలా మనం ఎక్కువ ఖర్చు అనేది తీసుకుంటే ఇదిగోండి ఈ పొడవు ఉన్నట్టు తీసుకోకూడదు. ఎందుకంటే ఒక పావించి కిందకే మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే మన చంకలో క్లాత్ అనేది కిందకి వచ్చినట్టు, చంక దగ్గర కిందకి వచ్చినట్టు, పైన హ్యాండ్ పైకి పోయినట్టు వస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కిందకే పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత పై వైపును కూడా ఒక మార్కింగ్ అనేది ఇలా స్ట్రైట్గా లైన్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ లైన్లోనే మనకి హ్యాండ్ కటింగ్ అనేది రావాలన్నమాట. చూడండి, మనం ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి ఈ విధంగా పెట్టేసుకొని ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. లూజ్కి చంక దగ్గరికి క్రాస్గా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది కింది వైపున ఇచ్చేసుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి, పైన హ్యాండ్ పైన 1.25కి మార్కింగ్ ఇచ్చేసి ఇలా హ్యాండ్ అనేది కర్రు తీసుకోండి. కొత్తగా నేర్చుకున్న వారు కొంచెం ట్రై చేయాలి. ట్రై చేయింది ఏది కూడా రాదండి మనకి టైలరింగ్లో. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మరొక టిప్పుతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.